గురుభ్యో నమః. రేపటి పంచాంగం మరియు ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, శుక్లపక్షం, తిథి తదియ. పూర్తిగా రోజంతా రాత్రితో సహా తదియనే. వారం బుధవారం. నక్షత్రం చిత్త, సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు, ఉపరి స్వాతి. యోగం ఐంద్ర, రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు, ఉపరి వైధృతి. కరణం తైతుల, సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకు. గరజి పూర్తిగా రాత్రంతా ఉంది. సాధారణ శుభ సమయాలు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉన్నాయి. అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి పది గంటల యాభై ఏడు నిమిషాల వరకు. అభిజిత్ కాలం ఈరోజు లేదు. వర్జ్యం రాత్రి పది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. ప్రయాణశూల ఉత్తర దిక్కుకు పనికిరాదు. ప్రాతకాలం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సంగవకాలం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. మధ్యాహ్న కాలం ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. ఆబ్దిక తిథి ఆశ్వేజ శుద్ధ తదియ. సాయంకాలం సాయంత్రం మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల రెండు నిమిషాల వరకు. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. రాత్రికాలం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. నిశీధి కాలం రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు.
సూర్యోదయం విజయవాడలో ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాలకు. సూర్యోదయం హైదరాబాద్లో ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పన్నెండు నిమిషాలకు. సూర్యరాశి కన్య, చంద్రరాశి తుల. ఈరోజు జన్మదినాన్ని మరియు వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకునే ఆత్మీయులందరికీ శుభాశీస్సులు. ఇక ఈనాటి రాశి ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి. దూరపు బంధువుల నుండి వివాదాలకు సంబంధించిన కీలక సమాచారం అందుతుంది. చేపట్టిన పనులలో జాప్యం ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు అనుకూలిస్తుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో అధికారులతో చర్చలు సఫలమవుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృషభ రాశి. ఇతరులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులు మీ మాటతో విభేదిస్తారు. సంతాన ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు అవసరమవుతాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారంలో విలువైన వస్తువుల విషయంలో మరింత జాగ్రత్త అవసరం. దైవ చింతన పెరుగుతుంది. మిథున రాశి. శారీరక మానసిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. మాతృవర్గ బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. రుణదాతల నుండి ఒత్తిడి పెరుగుతుంది. చేపట్టిన ప్రతి పనిలో అడ్డంకులు తప్పవు. వృత్తి వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కర్కాటక రాశి. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. అన్ని వైపుల నుండి అనుకూలత పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాల్లో మీ నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. సింహరాశి. ప్రారంభించిన పనులలో జాప్యం కలిగి నిలిచిపోతాయి. ధనపరంగా ఇబ్బందులు తప్పవు. ఇంటా బయట దీర్ఘకాలిక సమస్యలు చికాకు పరుస్తాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో సొంత ఆలోచనలు కలిసి రావు. దైవ చింతన కలుగుతుంది.
కన్యారాశి. ఆర్థిక పరిస్థితి పురోగమిస్తుంది. ఇంటా బయట సమస్యలున్నప్పటికీ నిదానంగా పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో నష్టాలను అధిగమించి లాభాలు పొందుతారు. ఉద్యోగంలో అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. తులారాశి. కీలక వ్యవహారాల్లో ఊహించని ఇబ్బందులు ఎదురవుతాయి. దూరదేశ సంచారం చేయాల్సి వస్తుంది. అనుకోని విధంగా ఖర్చులు పెరుగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఇతరులతో తొందరపడి మాట్లాడటం మంచిది కాదు. వ్యాపారాల్లో స్వల్ప నష్టాలు తప్పవు. వృశ్చిక రాశి. ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇతరుల సహాయ సహకారాలతో కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు. సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం కలుగుతుంది. ధనుస్సు రాశి. చుట్టుపక్కల వారితో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. ఉద్యోగస్తులు ఉన్నత పదవులు పొందుతారు. కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయాలు చేసి లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులు లభించిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఇంటా బయట గర్వం మర్యాదలు పెరుగుతాయి. మకర రాశి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గృహ నిర్మాణ పనులకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. సంతాన వివాహ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. సంతాన ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందుతాయి. కుంభరాశి. అనుకున్న సమయానికి అనుకున్న రీతిలో సౌకర్యాలు లభించక ఇబ్బంది పడతారు. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ధన విషయంలో ఇతరులకి మాట ఇవ్వటం మంచిది కాదు. వృత్తి ఉద్యోగాలలో నిలకడ లోపిస్తుంది. కొందరి ప్రవర్తన మానసికంగా మరింత చికాకు పరుస్తుంది. మీనరాశి. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఇంటా బయట మీ మాటకి విలువ పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. గృహమునకు బంధుమిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో సహోద్యోగుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఇవి ఈనాటి రాశి ఫలితాలు. ఈ సమాచారాన్ని సేవగా మనకి అందించిన వారు ముక్తినూతలపాటి శ్రీనివాసరావు గారు. వారికి ధన్యవాదాలు. స్వస్తి.
నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీకు ఇంకా ఎన్నో సందేహాలు ఉండొచ్చు. ఆధ్యాత్మికంగా ఇంకేమన్నా సందేహాలు ఉండి మీరు తెలుసుకోవాలని కోరుకుంటే ఈ వీడియో కింద నా కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తే నెక్స్ట్ ఎపిసోడ్స్ లో గురువు గారిని అడిగి మనం తెలుసుకుందాం.